ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం? ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం? ఉపకారం చేస్తే అది ప్రలోభమా? నీతిని చాటిస్తే మత ప్రచారమా? నిష్కారణ ద్వేషమా? ఈ హింస న్యాయమా? ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం? మందిరాలు కూలగొట్టబడుతున్నాయి, ఆలయాలు నే.
కానీ ఈ రోజున కోట్లాది తోమాలు నిలబడ్డారు. గమనించండి, ప్రవీణ్ పగడాలన్నీ సంహరించారు. ఇందులో ఏమాత్రము ఎవరికి సందేహం లేదు, ఆయన్ని సంహరించారు. ఈ రోజున కోట్లాది మంది ప్రవీణ్ పగడాలు లేచారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే పగడాల గారు ఒక మాట అన్నారు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని అన్నారు. దేవునికి స్తోత్రం. ఇది క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల బాధ్యత. క్రైస్తవుడు అంటే కొట్టబడి కూడా కొట్టించుకుంటాడు, చంపబడినా సరే చంపించుకుంటాడు, కానీ ఎదురు మాత్రం మాట్లాడరు. అవునన్నవారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది క్రైస్తవ నియమం. యేసయ్యను పోలి జీవిద్దాం మనం అందరము. మన లాంటి వారు అనేక మంది క్రైస్తవులు కావాలంటే మనము ఈ విధంగా జీవించాలి. ప్రియమైన
ఆలయాలు నేలమట్టమవుతున్నాయి. మందిరాలు కూలగొట్టబడుతున్నాయి. ఆలయాలు నేలమట్టమవుతున్నాయి. దైవ మహిమ నివసించే ప్రార్థనా స్థలం, మంచి నడత కలిగించే ధన్య ప్రాంగణం. ఏం తప్పు చేసిందని విధ్వంసం సృష్టించుట సాంప్రదాయమా? ఎందుకీ మారణ హోమం? ఎన్నాళ్ళీ దారుణ ఘోరం? సువార్తికుల కొట్టి నిందలేస్తున్నారు, మిషనరీల తగలబెట్ట చూస్తున్నారు. సువార్తికుల కొట్టి నిందలేస్తున్నారు, మిషనరీల తగలబెట్ట చూస్తున్నారు. ప్రేమ మార్గమును చూపే క్రీస్తు సాక్షులు, సేవకు అంకితమైన త్యాగమూర్తులు, ఏం తప్పు చేశారని ద్రోహులుగా చిత్రించుట మానవత్వమా? ఎందుకీ మారణ హోమం? ఎన్నాళ్ళీ దారుణ ఘోరం?
సంస్థలకు సంఘాలకు అతీతంగా మరి అందరూ స్పందించి ఈ చక్కని కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కైకలూరు నియోజకవర్గ కై క్రిస్టియన్ సమాఖ్య తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీకు చెప్పే వచ్చిన మాట ఏంటంటే, దయచేసి మీరు మీ ఇంట్లో ప్రార్థన చేయండి, సంఘాలలో ప్రార్థన చేయండి. దేవుడు మన దేశంలో, రాష్ట్రంలో శాంతియుతమైన వాతావరణం దయచేయును గాక. సమస్యలకు కారకులైన వారిని మరి ఎవరో తెలియట్లేదు కాబట్టి దేవుడు తెలియచెప్పును గాక. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారిని, ప్రోత్సహిస్తున్న వారిని యేసు నామములో మేము క్షమిస్తున్నాం. ప్రభు వారిలో మార్పు కలుగు చేయును గాక. మరి యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ కేవలం శాంతి కాముకులు మాత్రమే. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు. కాబట్టి క్రైస్తవ్యం గొడవలకు కారకంగా ఉండేది కాదు. క్షమాపణ కోరేది, ప్రేమించేది, సహించేదే తప్ప మరి ఆ వేరుగా మేము చేసేది ఏం లేదు. కనుక మరి ఇది గమనించండి. ఆ దేశ నాయకుల కొరకు, రాష్ట్ర నాయకుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఇలాంటి పరిస్థితుల్లో మరి రాజ్యాంగ బద్ధంగా సరి అయిన ఆ తీర్మానాలు వారు తీసుకున్నట్లు మనం ప్రార్థన చేద్దాం. సహకరించిన వారందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.
బైబిళ్ళు చించివేయబడుతున్నాయి, గ్రంథాలు కాలిబూడిదవుతున్నాయి. బైబిళ్ళు చించివేయబడుతున్నాయి, గ్రంథాలు కాలిబూడిదవుతున్నాయి. దుర్మార్గత మాన్పించే గొప్ప పుస్తకం, సత్యాన్ని బోధించే దివ్య శాసనం, ఏం తప్పు చేసిందని అక్కసుతో దూషించుట లౌకికత్వమా? ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం? ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం? ఉపకారం చేస్తే అది ప్రలోభమా? నీతిని చాటిస్తే మత ప్రచారమా? నిష్కారణ ద్వేషమా? ఈ హింస న్యాయమా? ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం?
ఇది నా దేశము భారతదేశము, భవబంధాలతో బ్రతుకు భాగ్యవంతులం. ఇది మన దేశము మన మాతృదేశము, మానవత్వాలతో మనుగడ సాగిద్దాము. సమానతత్వమే ఈ దేశ సంపద, ఈ సౌశీల్యతే మన గుణశీలత. ఓ భావి భారత, ఇది నా దేశము, ఇది మన దేశము.
ఒకప్పుడు వేరే దేశాల వాళ్ళు మన దేశానికి వచ్చి మనల్ని బానిసలుగా చేసి మనల్ని పాలిస్తే ఎందరో కుల, మత, వర్గ, జాతి భేదాలు లేకుండా పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసి మనకు స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛా వాయువులను తెచ్చిపెట్టారు. కానీ ఇప్పుడు మళ్ళీ మన దేశంలో మన వాళ్ళు అనుకుంటున్న కొంతమంది రాజకీయ నాయకుల వల్ల, మాది పెద్ద మతం అని చెప్పుకుంటున్న కొంతమంది మతోన్మాదుల వల్ల మన దేశంలో మనం నిజమైన స్వాతంత్ర్యం లేని వారంగా, వాక్ స్వేచ్ఛ లేని వారంగా బానిస బ్రతుకులు బ్రతుకుతున్నాం.
రాజకీయ రోలు పోటు, అధికారాగ చాటు, ధనాల దొంగ చాటు నీకు తెచ్చెనో ఈ చేటు. రాజకీయ రోలు పోటు, అధికారాగ చాటు, ధనాల దొంగ చాటు నీకు తెచ్చెనో ఈ చేటు. విలువైన నిండు ప్రాణం నిలబడమే ప్రధానం. కోరు యేసు స్వామి శరణం, తొలుగును పాపహరణం. మాటల్ని పోగేసి ప్రాణాలు తోడేసి సిలువకేసి చంపిన యేసు తిరిగి లేచెనే.
మాటల్ని పోగేసి ప్రాణాలు తోడేసి సిలువకేసి చంపిన యేసు తిరిగి లేచెనే. క్రైస్తవుణ్ణి కొట్టిన దైవజనుని చంపిన బైబిలు కాల్చిన సువార్త ఆగదే. ఓ పిచ్చి మానవా, నీ చేష్టలాపవా, యేసు చెంత చేరవా, పరలోకం పొందవా. ఇది నా దేశము, భారతదేశము, ఈ దేశానెంతో నేను ప్రేమిస్తాను. ఇది మన దేశము, మన మాతృదేశము, ఈ దేశం కొరకు నేను ప్రార్థిస్తాను.
వచ్చినటువంటి మరి ఈ యొక్క క్రైస్తవ ర్యాలీకి వచ్చినటువంటి దేవుని సేవకులకు, అలాగే మరి కైకలూరు నియోజకవర్గ క్రైస్తవులందరికీ, అలాగే పెద్దలకు, మరి క్రైస్తవ పెద్దలకు, మరి యూత్ వారికి, దేవుని సేవకులకు, మరి ఏ భేదం లేకుండా వచ్చినటువంటి ఆయా సంఘాలు, గ్రూప్ వారు అందరికీ మరి ఈ కైకలూరులో ఈ శాంతి ర్యాలీ ఇంత ఘనంగా జరగడానికి మీరు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి మీ అందరికీ పేరు పేరు చొప్పున వందనాలు తెలియజేస్తున్నాం. మరి కమిటీ పెద్దలు, జిల్లా నాయకులు యోహాన్ గారి తరఫున, అలాగే జ్యోతి బాబు గారి తరఫున, అలాగే జేమ్స్ అయ్య గారి తరఫున, టేకుపూడి అబ్రామ్ గారి తరఫున, నాలుగు మండలాల దైవ సేవకుల తరఫున, నియోజకవర్గ మరి క్రైస్తవులకు, మరి సేవకులకు, యవనస్తులకు, సండే స్కూల్ పిల్లలకు ఇంత భారీగా కైకలూరులో మీరు ఈ యొక్క శాంతి ర్యాలీని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరు చొప్పున వందనాలు తెలియజేస్తూ, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మిమ్మల్ని అందరినీ కూడా మరి ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని కోరుతూ ప్రార్థన చేస్తున్నాం.
వారికి చాలా వందనాలండి.
మీరు ఎదురడిగి సహకరించారు ఆర్థికంగా. మేమేమి చేయాలి అని అడిగి మీరు ఎదిరించారు. మేము అడగకుండానే మీరు ఎదిరించారు. ఆ ఎదిరించిన వారు ఇక్కడ కూడా ఉన్నారు, మా మాస్టర్ కానీ, సంసోన్ గారు కానీ, మరి కొంతమంది సిబిసిఎన్సి వారు కానీ, సిఎస్ఐ వారు కానీ, అలాగే మన్నా వారు కానీ, తదితర ఒక సంఘం పేరేం కాదు, అన్ని సంఘాల వారు మేమేం అడగకుండా అయ్యా ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఏంటి, మేమేమన్నా చేయాలా అని ఎదురిచ్చి మీరు ఈ కార్యక్రమంలో ఆర్థికంగా సహకరించారు. మీరు చాలా సంతోషంగా వచ్చారు. మీ అందరికీ చాలా వందనాలు. ఇంకొక నేను చెప్పేటువంటి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరో చచ్చిపోయినప్పుడు మనం రోడ్డెక్కడం కాదు. ప్రతి సంవత్సరము పునరుత్థాన ర్యాలీ పెడుతున్నాం. దానికి ఇదే రకంగా ఏ భేదం లేకుండా, ఇంక ఈ సంవత్సరం లేదు, ఇదే అన్ని ర్యాలీ, ఇక్కడ ర్యాలీ లేదు, పునరుత్థాన ర్యాలీ ఆపేసాం, ఎందుకంటే పోలీసులు తలనొప్పి. ఇదే రకంగా పునరుత్థాన ర్యాలీ జరిపిస్తున్నాం. తప్పకుండా ప్రతి సంఘానికి కవర్ చేస్తాం, మీరు తప్పకుండా రండి. అలాగే తదితర కొన్ని కొన్ని కార్యక్రమాలు తప్పకుండా మీకు కవర్ చేస్తాం, మీరు తప్పకుండా రండి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంత స్పందనగా వచ్చారో మీ అంతటా మీరు ఒకరినొకరు చెప్పుకుని ఆ రీతిగా మీరు వచ్చారు. మీ అందరికీ చాలా వందనాలు. పోలీసు వారికి ఉన్న ఒత్తిడిని బట్టి మైక్ పర్మిషన్ మనకు రాలేదు. సరే, అయినప్పుడు ఈ రోజు ఆపుదామంటే మళ్ళీ ఇబ్బంది కలుగుద్ది అనే ఉద్దేశంతో ఆపకుండా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేశాం. ఈ ఈ విధంగా కూడా జరగడానికి పైనుంచి వాళ్ళకి ఇబ్బంది కలిగింది. కానీ సరే, ఇక నేనేమి చేయలేను, నేను ఆపలేను, ప్రజలు ఆగరని చెప్పేశాను పోలీస్ స్టేషన్ లో. మరొకటి, క్రైస్తవులమైన మనము ఎప్పుడు కూడా ఐక్యతగా ఉండాలి. ఇదే రకంగా ఇదివరకు రోజులు వేరు, ఈ రోజులు వేరు, చాలా రకరకాల పరిస్థితులు కనబడుతున్నాయి. ఇప్పుడు అజయ్ బాబుని తీసుకెళ్లారు, ఎవరు తీసుకెళ్లారో తెలీదు. పోలీసులు మేమే తీసుకెళ్ళాము, రక్షణ ఇస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ భార్య ఏమో మరి ఎవరు తీసుకెళ్లారో మాకు అర్థం కావట్లేదు, రావడంటుంది. పరిస్థితులు ఎలాగున్నాయి. కాబట్టి ఈ పరిస్థితులన్నిటి కోసం మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. తప్పకుండా మీకు కౌరు రాగానే స్పందించండి. నేను చెప్పేది మీకు ఖచ్చితంగా ప్రతి సంఘానికి కబురు చేస్తా, ప్రతి సంఘానికి కబురు పెడతా. వెంటనే మీరు స్పందించండి, అది మన ధర్మం. ఇంకోటి ఏంటంటే, మన నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవులు ఈ ఏరియాలో ఏ నియోజకవర్గంలోనూ లేరు, అంత నెంబర్ ఉంది. అదే రీతిగా అన్ని కులాల్లో కూడా క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళందరూ నేసుకుంటే ఓటింగ్ వచ్చి లక్ష ఉంది.
మన నియోజకవర్గంలో వట్టి ఓటింగ్ లక్ష ఉంది, రెండు లక్షల పాతిక వేలకి లక్ష ఓటింగ్ ఉంది. కాబట్టి.
అత్యంత కృపా సమృద్ధి గల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈరోజు జరిగిన కార్యక్రమాన్ని మీరే దగ్గరుండి నడిపించారు ప్రభా. అనేక సంఘాల వారు, ఆడవారేమి మగవారని తేడా లేకుండా దీనిలో పాల్గొన్నారు ప్రభా. మేము శాంతిని కోరేవాళ్ళమే కానీ ప్రభా ఉగ్రవాదత్వము మేము కోరేవాళ్ళం కాదు నాయన. ప్రభా, తోమా గారు వచ్చి వారు నీ కొరకు చనిపోయారు. అటువంటి వారు అనేక మంది లేచారు ప్రభా. ప్రపంచంలో క్రైస్తవ విస్తరించింది ప్రభా. అయినను ప్రభా మరి అనేక మంది ప్రభా మరి ఎందుచేతో ప్రభా క్రైస్తవుల మీద కక్ష పెంచుకొని ఉన్నారు. అయితే మేమైతే వారిని క్షమిస్తున్నాం.